Welcome to M H B D News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మడికొండ టెక్స్టైల్స్ పార్క్ నందు సింబివారి ఆధ్వర్యంలో వర్క్షాప్ నిర్వహించిన ఎమ్మెల్యే శ్రీ కెఆర్ నాగరాజ్. సామర్లకోట పెద్దాపురం రోడ్లో విద్యుత్ త్రివర్ణ రంగులు. వైసీపీ వారు ఓటమి అక్కాస్తో ఉన్నారు, హత్యలకు వెనుకాడుటలేదు. టీడీపీ నాయకులు కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా అధ్యక్షులు పి తిక్కారెడ్డి. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో మద్యమత్తులో యువకుడు హల్చల్. ములుగు జిల్లా కోమిటిపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు షూస్ పంపిణీ చేసిన జ్వాల చారిటబుల్ ట్రస్ట్. ఇక వివరాల్లోకి వెళ్తే, హన్మకొండ టెక్స్టైల్స్ పార్కు నందు సింబివారి ఆధ్వర్యంలో నిర్వహించిన వర్క్షాప్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని పద్నాలుగవ డివిజన్ ఇందిరమ్మ కాలనీలో నేతన్నలు చేతి మగ్గాలు చాలా కష్టంగా చాలి చాలని బ్రతుకులతో కఠోర శ్రమతో నేస్తుండటంతో అది చూస్తే నాకు చాలా బాధ కలిగింది. నిరుపేద నేతలకు నేను ఇల్లు కట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి నేతలను రక్షించుకోవడమే మన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు తెలియజేయడం జరిగింది.
చాలి చాలని ఆ యొక్క కష్టంతో వీక్ పర్సనాలిటీ ఉంది పాపం. నాకు బాధ అనిపించింది. పెద్దగా మట్టి పోయి తవ్వి అక్కడ పెద్దగా స్టేజ్ మీదనే ముఖం వేస్తూ కనపడ్డాడు పాపం, బాధ అనిపించింది. వారికి ఇల్లు ఇవ్వడానికి కూడా నేను పెద్ద ఎత్తున అక్కడ వారికి మాట ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి నేతలను రక్షించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ మొదటిగా ఇక్కడ పార్క్ ఏర్పాటు చేస్తుంది. కానీ ఎందుకు మరి స్వామి చెప్పినట్టుగా మీరు
ఆడపిల్లలు అని చూడకుండా బూతులు తిడుతున్న ఆర్టీసీ బస్ కండక్టర్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నుండి కేశంపేట మండలంలోని సంగీం గ్రామానికి ఉదయం సాయంత్రం వేళలో ఆర్టీసీ బస్సు నడుస్తుంది. అయితే అదే బస్సులో ఆయా గ్రామాల నుండి విద్యార్థిని విద్యార్థులు చదువుకోవడానికి షాద్నగర్ ప్రాంతానికి వెళ్ళి వస్తుంటారు. అయితే విద్యార్థుల పట్ల రాములు అనే బస్ కండక్టర్ బూతు మాటలు తిడుతూ ఉంటారని ఆ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆధార్ అప్డేట్ లేకపోయినా బ్యాగ్ల నుండి ఆధార్ బయటకు తీయడంలో కొంచెం ఆలస్యమైన బండబూతులు తిడుతూ మధ్యలోనే బస్సును ఆపి దింపి వేస్తున్నాడని వాపోయారు.
గలీజ్ మాటలు మాట్లాడుతున్నా.
ఆ, అంటే మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు? ముందర డ్రైవర్ ఏమో ఎంకలకి వెళ్ళి నమ్మ కింద పడతారని ముందు ఎంకలు పంపిస్తే మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, మీరు ఆడోళ్ళ మగోళ్ళ అని ఎంకలకి మళ్ళీ మమ్మల్ని తిడతాడు. ఎంకలు పోయినానేమో మళ్ళీ ముందరికి ముందర కూర్చోబెడతాడు. పైసలు ఇచ్చినా కానీ తీసుకోడు అంకుల్. ఇక డిగ్రీ
బస్ ఎక్క బస్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తుంది?
సంగం నుంచి వెంచర్.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ కి మేము రిక్వెస్ట్.
నా పేరు సమరి, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా. సంగం నుంచి వెల్జర్లకు వస్తే ఆ అంకుల్ రోజు తిడతాడు, ఆధార్ కార్డు చిన్నగా ఉన్నాయి, బస్సులకి వెళ్ళి దింపేసిండు, ఏంటి నువ్వు చదువుకోనికే పోతున్నావా, గాడిదలు గాయనికే పోతున్నావా అని చెప్తుండు. మధ్యలో బస్సు ఆపుతుండు, కండ దగ్గర బస్సు ఆపి అందరినీ తిడుతుండు, అందరు ఏడుస్తుండు పిల్లలందరినీ.
వేడుకలు జరపడానికి ఎప్పుడూ లేనంతగా భారీగా నిధులు కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్క సర్పంచ్ వేడుకల్లో పాల్గొనాలి. పాఠశాలలో క్విజ్, వ్యాసరచన, డిబేట్, క్రీడా పోటీలు నిర్వహించాలి. స్వతంత్ర సమరయోధులకు, రక్షణ రంగంలో పనిచేసిన వారికి, ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులకు సత్కారాలు చేయాలి. పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ జెండాలు కాకుండా చేనేత జెండాలు, ప్రకృతికి హాని కలిగించని వస్తువులతో తయారు చేసిన జెండాలతో వేడుకలు జరుపుకోవాలి. గాంధీ మహాత్ములు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలనే మా ప్రభుత్వ లక్ష్యం. దానికి వివిధ కార్యక్రమాలతో ఆగస్టు పదిహేను రోజునే నాంది పలకబోతున్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు.
జీవోను కూడా రిలీజ్ చేశాం. దీనిని పంచాయతీ సర్పంచ్లు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇప్పటి వరకు పంచాయతీలకి ఇంత పెద్ద స్థాయిలో ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు వేడుకలకు నిధులు ఇచ్చింది లేదు. ముప్పై నాలుగు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ మొత్తం ఇప్పటిదాకా పెంచలేదు. వంద రూపాయలు, రెండు వందల రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళు. ఈ మొత్తాన్ని గణనీయంగా పెంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జీవో జారీ చేసింది. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఘనంగా, గౌరవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సాగాలన్నదే మా కూటమి ప్రభుత్వం ఉద్దేశం. ఇప్పటి వరకు సర్పంచులు అతి స్వల్ప మొత్తాలతో వేడుకలను ఘనంగా చేయలేకపోయేవాళ్ళు. ఈ విషయం నా దృష్టికి వచ్చింది రివ్యూస్లో. దీనిపైన ఉన్నతాధికారులతో మాట్లాడి ఏ దశలోనూ ప్రజలు ఎన్నుకున్న సర్పంచుల ఆత్మగౌరవం తగ్గకుండా దేశంలో పవిత్రమైన పంద్రా ఆగస్టు గణతంత్ర వేడుకలు గర్వంగా చేసుకునేలాగా, సగర్వంగా చేసుకునేలా చర్యలు తీసుకొని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఆ దిశగానే నిర్ణయం చేశాం. ఐదు వేల లోపు ఉన్న జనాభా ఉన్న గ్రామాలకి పదివేల రూపాయలు, ఐదు వేలు పైబడ్డ జనాభా ఉన్న గ్రామాలకి పాతిక వేల రూపాయల చొప్పున నిధులు అందిస్తాం. గాంధీ మహాత్ములు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు తపన, ఆకాంక్ష. అందులో భాగంగానే పంచాయతీలకి తీర్చిదిద్దే ప్రక్రియకు శ్రీకారం చుట్టాం ఈ ఆగస్టు పదిహేను నుంచి. పారిశుద్ధ నిర్వహణ, రక్షిత తాగునీటి సరఫరా, మౌలిక వసతులతో కల్పనతో గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాం. గౌరవ సర్పంచులందరికీ నా విజ్ఞాపన, ప్రభుత్వం నుంచి విన్నపం, ఆగస్టు పదిహేను నాటి వేడుకల్లో అందరి భాగస్వామ్యం ఉండాలి. పంచాయతీ పరిధిలోని పాఠశాలల్లో వ్యాసరచన, క్విజ్, డిబేట్ పోటీలు, క్రీడా పోటీలు నిర్వహించాలని కోరుకుంటా ఉన్నాం. ఉపాధ్యాయులు భాగస్వామ్యంతో వీటిని నిర్వహించాలని కూడా ఆదేశాలు ఇచ్చాం.
గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు, రక్షణ రంగంలో పనిచేసిన వారు, ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు సత్కారాలు చేయాలి. ఇది పర్యావరణానికి పరిమితులకు లోబడి పర్యావరణం పరిరక్షించేలాగా ఈ పండుగ ఉండాలి. ప్లాస్టిక్ వాడటం కంటే కూడా జెండాలకి ఆల్టర్నేట్గా మన ముఖ్యంగా మన చేనేత జెండాలు ఏదైనా వాడండి. అలాగే ఇప్పుడు నేను పెట్టుకుంది కూడా పర్యావరణానికి హాని కలిగించింది. ఇది దీంట్లో సీడ్ ఉంటుంది, దీంట్లో ప్లాంట్ అని చెప్పి ఒక సంస్థ ఏదో ఉంది, వాళ్ళు ఇచ్చింది. మేము ఈ స్థాయిలో మీకు దొరికినంత దాంట్లో పర్యావరణాన్ని పరిరక్షించేలాగా ప్లాస్టిక్ మన జెండా పండుగ అని చెప్పి ప్లాస్టిక్ అంతా రోడ్ల మీద పడేస్తాం. అలా కాకుండా చాలా బాధ్యత తొందరగా జరుపుకోవాలి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం గత పన్నెండు రోజులుగా చేపట్టిన నిరవధిక నిరసన దీక్షలో భాగంగా బుధవారం దీక్ష స్థలంలో వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. జర్నలిస్టులే స్వయంగా కూరగాయలు తరిగి వంటలు చేశారు. అనంతరం రోడ్డుపైనే సంహాపక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇళ్ల స్థలాల కోసం గత పదిహేను రోజులుగా వివిధ రూపాలలో నిరసన తెలిపినప్పటికీ ప్రభుత్వానికి నాయకులకు చీమ కుట్టినట్లయినా లేదని అన్నారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి అవి పరిష్కారమయ్యేలా కృషి చేసే జర్నలిస్టులకే సమస్యలు వస్తే వాటిని తీర్చడానికి ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ముందుకు రాకపోవడం శోచనీయమని అన్నారు. తమ కలం గలం ద్వారా ఎంతో మంది నాయకులను తయారు చేశామని, అలాంటి నాయకులే జర్నలిస్టుల సేవలను విస్మరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ న్యాయమైన కోరికలను నెరవేర్చుకుంటే రాబోయే రోజుల్లో తమ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయికి విస్తరిస్తామని హెచ్చరించారు. వంట వార్పు కార్యక్రమానికి గోసైన అసోసియేషన్ జిల్లా యూత్ అధ్యక్షులు కట్ట శివకుమార్ సహకరించారు.
సాధన కోసం గత పదిహేను రోజులుగా వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాం. ఇందులో భాగంగా పన్నెండో రోజు దీక్షను మనం విజయవంతం చేసుకుంటున్నాం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంతో మన నిరసనను వ్యక్తం చేసేందుకు మనంతా కూడా సిద్ధమయ్యాం. వంట వార్పు కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేస్తున్న జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want, we want, we want. జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. We want. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want, we want.
రోజులుగా వివిధ రకాల కార్యక్రమాలతో మన నిరసనను తెలియజేస్తున్నప్పటికీ ప్రభుత్వం వద్ద ఎలాంటి స్పందన లేకపోవడంతో ఉద్యమాన్ని ఉధృతం చేయాలని మనందరం.
దయచేసి జర్నలిస్టు మిత్రులు రేపు ఎవరు కూడా ఎటు వెళ్ళవద్దు, అందరూ అందుబాటులో ఉండాలి. ఎక్కడి ప్రోగ్రాం కూడా వద్దు, ఇక్కడి నుంచి మన
జర్నలిస్టుల ఐక్యత.
సాధిద్దాం, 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 సాధిద్దాం. దయచేసి సహకరించగలరని కోరుతున్నాం. ఇక్కడ భోజనం చేయకు అని చెప్పారు మా ఎందుకంటే మనం ఇప్పటికే వృధా ఖర్చులు చేస్తున్నాం బాగా. మన ఇంటికాడ కూడా మన అన్నం వృధా కావద్దు. ఇంకా మన మిత్రులు ఎవరెవరు ఉన్నారో రాజిరెడ్డి బాబు అయితే అందరూ దొరకచ్చుకో. గణేష్ గారికి దయచేసి ఆనంద్ గారు ఇవాళ మీకు ఏం ఏ అవసరం ఉన్నా కానీ మీరు గద్దె దిగనిచ్చు లేదు. మీకు ఏమన్నా మూత్ర ఆయనకు క్షుణ్ణంగా అధ్యక్షులు శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు వివరిస్తారు, మీరు కూడా వివరించవచ్చు. దయచేసి అందరూ పార్టీలకు అతీతంగా ఉన్నాం. మీరు దయచేసి నేరుగా ఉన్న వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అన్న అన్న కొంచెం జరగరా ప్లీజ్.
దయచేసి టూ వీలర్స్ మన మిత్రులు ఎవరున్నా కానీ ఈ రోజు ఒకరోజు రోడ్డు మీద ఉండద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇళ్ల స్థలాల కోసం గత ముప్పై సంవత్సరాలుగా ఎంతోమంది జర్నలిస్టులను ఎదురు చూస్తున్నాం. కానీ గత పాలకులు, ప్రస్తుత పాలకులు మనను మభ్యపెడుతూ ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం, పలాని చోటు ఇస్తున్నాం, వచ్చింది పోయింది అంటూ కాలం వెల్లదిస్తూ మనం మోసం చేస్తూ వస్తారు. దీంతో ఈ నేపథ్యంలో జర్నలిస్టుల అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనం శాంతియుతంగా పోతే ఇళ్ల స్థలాల సాధన కష్టం అవుతుందని చెప్పి మనం ఆందోళన బాట పట్టడం జరిగింది. ఈ ఆందోళన బాటలో గత కొద్ది రోజులుగా నిరాహారదీక్షకు పూనుకోవడం జరిగింది. అయినా పాలకులు దిగి రావడం లేదు. ఏదో అట్లా రావడం, భరోసా ఇవ్వడం, వెళ్ళిపోవడం, ఇది ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు వంట వార్పు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు మరో రకంగా నిరసన వ్యక్తం చేయడానికి సిద్ధమైనాం. ఈ నేపథ్యంలో అందరూ జర్నలిస్టులు అంతా సహకరించడం సంతోషకరంగా. మనం ఇళ్ల స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసికట్టుగా ఉంటూ ఆందోళనను ఉధృతం చేసేందుకు అందరూ సహకరించాలని కోరుతున్నాం.
జర్నలిస్టుల ఐక్యత కొరకు, ఇళ్ల స్థలాల కొరకు చేపడుతున్న నిరాహార దీక్ష పన్నెండవ రోజుకు చేరుకున్నది. దీనిలో భాగంగా ఈరోజు వంట వార్పు కార్యక్రమం దిగ్విజయంగా దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు వరకు నానా రకాలుగా నానా విధాలుగా మనం ప్రభుత్వానికి, అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అన్ని వర్గాల వారు మనకు సానుకూలంగా మనకు సంఘీభావం చెప్పడం జరిగింది. దీనికి చాలా అభినందనీయం. ఇలాగే మనకు ఇళ్ల స్థలాలు వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదని చెబుతూ ఇంకా కూడా ఇండ్ల స్థలాలు రావడమే మనం అప్పుడే ఈ నిరాదీక్ష విరమిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ జర్నలిస్టుల ఐక్యత.
పన్నెండు రోజులుగా జగిత్యాల పట్టణ పాత్రికేయులు తమకు ఇళ్ల స్థలాలను కోరుతూ వివిధ దశల్లో సమ్మె చే వివిధ దశల్లో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా వంట వార్పు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎన్ని కార్యక్రమాలు చేసినా మరి ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. గత ముప్పై ఏళ్లుగా మరి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కల అది కలగానే మారుతుంది తప్ప ఇప్పటి వరకు సాధ్యమైంది లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నాను.
సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో వ్యాసరచన క్రీడల పోటీలు Telangana all senior citizens association Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గత నాలుగు రోజులుగా కళాశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, సీనియర్ సిటిజన్లకు క్రీడల పోటీలు నిర్వహిస్తున్నారు. బుధవారం జిల్లాలో ప్రముఖ వృత్తి విద్యల నేతాజీ కళాశాలలో తల్లిదండ్రులే ప్రత్యక్ష దేవతలు, వృద్ధాప్యంలో వారి సంరక్షణ బాధ్యత అనే అంశంపై విద్యార్థులకు వ్యాసరచన పోటీలు వివేకానంద స్టేడియంలో టాస్కా జిల్లా కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు సూచనల మేరకు క్రీడల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోటీలో విజేతలైన విద్యార్థులకు వారి కళాశాలలోని బహుమతులు హరికుమార్ కాలేజీ ప్రిన్సిపల్ చేతుల మీదుగా అందజేశారు.
మీరు కూతుర్లే కానీ కుమారులే కానీ తమ తల్లిదండ్రులను వృద్ధాప్యంలో మంచిగా సంరక్షించాలి. మీరు భార్యల మాటలు విని కరస్పాండెంట్ గారైన సింగం భాస్కర్ గారు, అలాగే తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు ఎండి యాకూబ్ గారికి, కోశాధికారి ప్రకాష్ రావు గారికి, గౌరవ కార్యదర్శి సయ్యద్ యూసుఫ్ గారికి, నేతాజీ కళాశాల విద్యార్థి విద్యార్థులకు మా Telangana all senior citizen association Jagtial జిల్లా శాఖ తరఫున అందరికీ తెలంగాణ.
ఈరోజు మన తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో అలాగే నేతాజీ కళాశాల యాజమాన్యం కరెస్పాండెంట్ గారైన భాస్కర్ గారి ఆధ్వర్యంలో, అలాగే ప్రిన్సిపాల్ గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తల్లిదండ్రులను గౌరవించడం, అలాగే వృద్ధాప్యంలో ఆ తల్లిదండ్రులు ఎలా సంరక్షిస్తారు అనే దానిపై వ్యాసరచన పోటీలను నిర్వహించడం జరిగింది.
అమ్మాయిలు మాట్లాడకు.
మరి వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, విద్యార్థిని విద్యార్థులందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాటి కాలంలో తల్లిదండ్రులను నిరాదరిస్తున్న కేసులు చూస్తున్నారనుకుంటా, పేపర్లో చూస్తున్నారా? వాళ్ళు ఎంత ఆస్తులు ఇచ్చినా కానీ
ఏమని
వాళ్ళను సరిగా చూడకపోవడం, లేకపోతే వృద్ధాశ్రమంలో చేర్పించి చేతులు దులుపుకోవడం, అలాగే ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళను విదేశాలకు పంపినా కూడా మరి అక్కడ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ కూడా తల్లిదండ్రులు చనిపోయినా కూడా రాని కరుణ లేని కొడుకులు కూతుళ్ళు కూడా ఉన్నారు.
రెడీ. ఓయ్.
మరి ఈ కాలంలో తల్లిదండ్రులను సంరక్షించుకోవడం మన కనీస బాధ్యత. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనల్ని చదివించి, విద్యాబుద్ధులు నేర్పించి, ఉద్యోగాలలో పంపించి మరి భవిష్యత్తుకు బాటలు వేసిన వారిని.
చంద్రయానగుట్ట సిఆర్పీఎఫ్ క్యాంపస్లో నిర్వహించిన హర్ఘర్ తిరంగ్ బైక్ ర్యాలీ చంద్రయానగుట్ట నుండి ఫలక్నుమా శాలిబండ చార్మినార్ వరకు తిరంగ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. తిరిగి ర్యాలీ గ్రూప్ సెంటర్ సిఆర్పీఎఫ్ చేరుకుంటారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిఆర్పీఎఫ్ డీజీపీ విజయభాస్కర్ బిల్లా ఐపీఎస్ జెండా ఊపి ప్రారంభించారు. వివిధ ర్యాంక్ అధికారులతో పాటు జవాన్లు కూడా పాల్గొన్నారు. డీజీపీ మీడియాతో మాట్లాడుతూ ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సిఆర్పీఎఫ్ నుండి చార్మినార్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించాం. సిఆర్పీఎఫ్ దేశ భద్రత కొరకు ముందంజలో ఉంటుంది, శాంతి భద్రతలను ఉండేలా చేస్తుంది. ఇక్కడ చార్మినార్ వద్ద ఒక మినీ ఇండియా కనపడుతుంది. అన్ని వర్గాల వల్ల ఇక్కడ ఉండటంలో అందరూ మమ్మల్ని ఆహ్వానించారు, స్వాగతిస్తారు. ముందుకు వచ్చి మాతో సెల్ఫీలు దిగడం విశేషమని అన్నారు.
అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. సో మనం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎప్పట్లాగే ప్రతి సంవత్సరంలానే సిఆర్పిఎఫ్ వాళ్ళు ఇక్కడ చాంద్రాయణగుట్ట నుంచి ఇక్కడ దాకా బైక్ ర్యాలీ తీసుకురావడం జరిగింది. సో మాకు చాలా గర్వకారణంగా ఉంది. సిఆర్పిఎఫ్ ఎప్పుడైనా సరే భారతదేశ యొక్క శాంతి భద్రతల కోసం కానీ, లేకపోతే కొన్నిసార్లు అనివార్యమైన పరిస్థితుల్లో చాలా డిఫరెంట్ థియేటర్స్లో కాశ్మీర్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, నార్త్ ఈస్ట్లో కానీ శాంతి భద్రతల కోసం, అలానే యుద్ధ సమయాల్లో కూడా పనిచేసినటువంటి ఆర్గనైజేషన్ ఇది. సో ఇటువంటి సందర్భంలో స్వాతంత్ర దినోత్సవం యొక్క సెలబ్రేషన్స్ పురస్కరించుకొని ఇక్కడ మాకు విచ్చేయడం చాలా గర్వకారణంగా ఉంది. అట్లానే ఇక్కడ మనం చాలా మందికి ఇక్కడ మనం ఒక మినీ ఇండియా చూడొచ్చు. కల్చరల్ డైవర్సిటీ are integrity ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. అలానే ఈ unity and inte integrity and cultural diversity మన భారతదేశం యొక్క స్ట్రెంగ్త్, పునాది. సో అది ఇక్కడ మనం చార్మినార్ సాక్షిగా మనం ఇక్కడ చూడొచ్చు. సో అలానే బేసికల్లీ సి సిఆర్పిఎఫ్ అనేక విపత్తుకరమైన అంశాల్లో కూడా పనిచేస్తూ ఉంది. ఎన్డిఆర్ఎఫ్లో కానీ, లేకపోతే శాంతి భద్రతల అంశంలో కానీ, లేకపోతే నక్సల్ ఉద్యమము, అలానే నార్త్ ఈస్ట్ దాంట్లో కూడా చాలా బాగా చక్కగా పనిచేయడం జరిగింది. సో ఈ మెసేజ్ ఇదేమిటంటే బేసికల్లీ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ మన భారతదేశానికి యొక్క పునాది. ఇదే మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. Thank you very much.
కలకత్తాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలో వైద్య విద్యార్థినిపై అత్యాచార ఘటనను నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో వైద్య కళాశాల విద్యార్థులు, జూనియర్ వైద్యులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్ ఆశ మాట్లాడుతూ వైద్యురాలిపై జరిగిన అత్యాచారం దాడి హేయమైన చర్య అని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. అత్యాచారం జరిగి వారం రోజులు గడిచినా ఇప్పటి వరకు నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆవేదన చెందుతున్నామని, డ్యూటీలో ఉన్న డాక్టర్పై ఇలాంటి ఘటనలు జరిగితే మాలాంటి జూనియర్ డాక్టర్ల పరిస్థితి ఏమిటని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా నిందితులను కఠినంగా శిక్షించాలని, ఆసుపత్రుల్లో వైద్యులకు భద్రతా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో వైద్య విద్యార్థులు, జూనియర్ డాక్టర్లు పాల్గొన్నారు.
ఆగస్ట్ ఎయిత్న కోల్కతాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక సెకండ్ ఇయర్ ఫీమేల్ డాక్టర్ మీద when she on duty on duty hours at around three o'clock she was raped and murdered. ఆ ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంట్ జరిగి ఇప్పటికీ సిక్స్ డేస్ అయింది. దాని గురించి జస్టిస్ ఇంకా రాలేదు. ఎందుకు రాలేదన్నట్టు అని మేము బయటికి వచ్చాము. మేము స్ట్రైక్ చేస్తున్నాము. మేము స్ట్రైక్ చేస్తుంటే అందరూ మీ డిమాండ్స్ ఏంటి, డిమాండ్స్ ఏంటి అని అడుగుతున్నారు. కానీ మావి డిమాండ్స్ కాదు, మావి బేసిక్ రిక్వైర్మెంట్స్. మాకు కావాల్సింది basic facilities, basic requirements, basic protection. Anybody, any working పర్సన్కి ఉండాల్సినవి మేము అడుగుతున్నాము. We're not asking anything more than that. అవి డిమాండ్స్ కూడా కాదు. Whatever happen to that, this can happen to anybody. మా మన సిస్టర్స్కే, మన ఇంట్లో ఉన్న మన వైఫ్స్కే, ఎవరికన్నా ఎనీ ఫీమేల్ పర్సన్కి అవ్వచ్చు. అది చాలా that's a very cruel incident. మేము చాలా బాధాకరంతో మా డ్యూటీస్ని వదులుకొని మేము బయటికి రావాల్సి వచ్చింది. మేము మాకెందుకు ఇంకా జస్టిస్ రాలేదు అని దానికి మేము బయటికి వచ్చి ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ పరిస్థితి మాకు రావద్దు. ఈ పరిస్థితి అసలు ఎవరికి రావద్దు. ఎందుకంటే ఎవరికైతే ఆ, తప్పు చేస్తారో వాళ్ళకి శిక్ష ఇవ్వడం అనేది రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరు చేయలేదు కాబట్టి మేము బయటికి రావాల్సి వచ్చింది. మేము మాకు మా మేము అడుగుతున్నది డిమాండ్స్ ఏం కాదు, మాకు బేసిక్ రిక్వైర్మెంట్స్ కావాలి, లైక్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్. ఏదైతే జరిగిందో దానికి ప్రాపర్ జడ్జ్మెంట్ కావాలి. మేము బే ఆ, చేసే వర్క్ ప్లేసెస్లో proper proper facilities, basic requirements, proper duty rooms, proper protection of police force, police out out post ఉంటుంది మాకు. యాక్చువల్లీ మేము అడిగేది ఏదో అవుట్ ఆఫ్ the blue ఎక్కడి నుంచో తీసుకొచ్చి అడగట్లేదు. మాకు గైడ్ లైన్స్లో, మాకు ఎన్ఎంసీ ప్రకారం ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవే అడుగుతున్నాం మేము. So these are not demands, these are just requirements which we're asking for, which we have to ask for.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.